ఏయ్ ఏయ్ పవన్ కళ్యాణ్, నాకే వార్నింగ్ ఇస్తావా? నాకే వార్నింగ్ ఇస్తావా?
సనాతన ధర్మం గురించి నోటికొచ్చినట్టు వాగితే చూస్తూ ఊరుకోను, ఒక్కొక్కడి తాట తీస్తా.
ఏయ్, ఎందుకంత ఆవేశపడతావు? అయినా నేను అన్నదానిలో తప్పేముంది? ఇలాంటి విషయాలు కోర్టుకెళ్ళి తేల్చుకోండి. దేశమంతా మతపరమైన మంట రాజేస్తున్నారన్నా తప్ప తప్ప
తప్ప తప్పున్నారా తుప్పు రేగ్గొడతా. మీ ఇంటికొచ్చి ఎవడైనా నిన్నొక మాట అంటే నువ్వు ఊరుకుంటావా? ఊరుకుంటావా? కోర్టుకెళ్ళి తేల్చుకుంటావా?
నేను మూడు ఆర్కుని, నన్నంటే పళ్ళు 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 రాలు కొడతా ఎవడైనా సరే.
కేవలం వ్యక్తిగత స్వార్థానికే నువ్వు ఆవేశపడితే సనాతన హిందూ ధర్మాన్ని అపారంగా ప్రాణంగా భావించి గౌరవించి పూజించే నా హిందూ ధర్మాన్ని తక్కువ చేసి చులకనంగా చూస్తే నాకెంత బాధ, నాకెంత ఆవేశం ఉంటుంది.
ఆ ఉంటే మాత్రం నాలాంటి వాడి మీద నోరు పారేసుకుంటావా? అవును, ఆ కార్తీ అనదాలో తప్పేముంది? అతనితో సారీ చెప్పించుకుంటావా?
హిందుత్వం పైన జోక్స్ వేస్తే ఎవ్వరిని వదిలిపెట్టను.
ఇదంతా నువ్వు రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నావు.
ఏయ్ prakash raj, నేను రాజకీయం చేయాలనుకుంటే శ్రీరాముడి విగ్రహం తల నరికేసినప్పుడే రాజకీయం చేస్తాను, రథాన్ని తగలబెట్టినప్పుడే నేను రాజకీయం చేస్తాను, హనుమంతుడి వెండి విగ్రహాలు దొంగిలించినప్పుడే నేను రాజకీయం చేస్తాను.
నువ్వు కేవలం సినిమాల్లో మాత్రమే హీరో, కానీ నేను సినిమాలోనే కాదు, నిజ జీవితంలో కూడా హీరో.
ఏ జీరో, నువ్వు హిందూ దేవతల విగ్రహాలు ధ్వంసమైనప్పుడు మాట్లాడలేదు, హిందువులకు అన్యాయం జరిగినప్పుడు మాట్లాడలేదు, హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి మాత్రమే నువ్వు వస్తావు. నీలాంటి పిచ్చి కుక్కలు మొరిగినప్పుడు నేను చూస్తూ ఊరుకోను, చూస్తూ ఊరుకోను. ఇదే సమస్య ఇస్లామిక్ మీద వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, ఇదే సమస్య క్రిస్టియానిటీ మీద వచ్చినప్పుడు మాట్లాడు. ఇది కేవలం హిందువుల గురించి వచ్చినప్పుడు మాత్రమే నువ్వు వస్తావు, హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి వస్తావు నువ్వు. నీలాంటి పిచ్చి కుక్కలు మొరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను, చూస్తూ ఊరుకోను.
నువ్వు ఊరుకున్నా ఊరుకోకపోయినా నేను వదిలిపెట్టను. నువ్వు ఎవరితో పెట్టుకున్నా పర్వాలేదు, ఈ నందాతో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశావు. నా ఈగోని టచ్ చేసి నన్ను హర్ట్ చేశావు.
హే prakash raj, ఇప్పటి వరకు నీకు నేను రెస్పెక్ట్ ఇస్తూ వచ్చాను. నువ్వు నా సనాతన ధర్మం జోలికి వస్తే
ఆ వస్తే ఆ వస్తే ఏం చేస్తావు? కొడతావా?
కొట్టడం అంటే మామూలుగా కొట్టడం కాదు రోయ్, నిన్నే కాదు ఎవడైనా సరే నా హిందూ ధర్మం జోలికి వస్తే ఉతికి ఉప్పు పాత్ర వేసి చర్మం ఒలిచి చెప్పులు కుట్టించుకోకపోతే నేను పవన్ కళ్యాణే కాదు, రాసి పెట్టుకో.
అయినా నేను నేను అన్నది నీకు అర్థం కాలేదనుకుంటా. అది నేనే నేనేమన్నాను?
ఏ నాకన్నీ తెలుసు, నువ్వేమన్నావో, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆ?
ఇక్కడుంటే ఇక్కడే ఉతికి పారేసేలా ఉన్నావు. నేను జంప్.